జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదండి, ఇది ఒక ప్రశ్న మా కోడలు నిన్న వేసింది. రేపు నాగుల చవితి అని మీరు అంటున్నారు, పుట్టకెళ్ళాలి, పాలు పోయాలి, ఇవన్నీ చెప్తున్నారు కదా, అసలు నాగుల చవితి ఎందుకు చేస్తాము అని పెద్ద సందేహం వెళ్ళబుచ్చిందనమాట. సో అప్పుడు నాకు అనిపించింది, తనకేదో చెప్పడానికి ట్రై చేశాను, చేయలేదో నాకు గుర్తులేదు. నిన్న రాత్రి జరిగింది ఇది. కొంచెం బిజీగానే ఉన్నాం నిన్న, ఎందుకంటే నిన్న భగిని హస్తభోజనం కదా, మా అన్నయ్య వచ్చాడు డిన్నర్కి, లంచ్కి రావడానికి అవ్వదు, ఇద్దరు వర్కింగ్ కదా. సో అందువల్ల అన్నయ్య వచ్చాడు రాత్రి, భోజనాలు అవి అయిన తర్వాత తిను ఈ ప్రశ్న వేసింది. చెప్తానులే దీని గురించి అన్నాను, కానీ యాక్చువల్లీ పెద్ద చెప్పినట్టయితే లేదు. ఆ తర్వాత ఆలోచిస్తే నాకు అనిపించింది అనమాట, ఇలా చాలామంది ఉండుంటారు ఈ రోజుల్లో వాళ్ళు, ఈ జనరేషన్ వాళ్ళు, అసలు నాగుల చవితి ఎందుకు చేయాలి అన్నది. సో ఇది నాకు తెలిసింది, కొంచెం మీతో షేర్ చేసుకుందాం. ఎవరైనా యంగ్స్టర్స్ ఒకవేళ నా వీడియోస్ చూస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది, అప్పుడు కదా నెక్స్ట్ జనరేషన్కి మళ్ళీ వాళ్ళు పాస్ ఆన్ చేస్తారు అని అనిపించింది నాకు. అందుకని ఈ వీడియో చేస్తున్నాను అనమాట ఇవాళ. సో ఇవాళ అంతా కూర్చుని మాట్లాడడమే ఉంటుంది. నాగుల చవితి ఎందుకు చేస్తారు అన్న దాని వెనకాల కూడా మన పూర్వీకులు చాలా చాలా విధాలుగా ఆలోచించే మనకి ఈ పండగని ఇంట్రడ్యూస్ చేశారు అని తెలిసింది నాకు. మెయిన్ ఏంటంటే పాములు అంటేనే విషసర్పాలు అని మనం చాలా భయపడుతూ ఉంటాం. సో ఎక్కడ కనిపించినా చంపేయాలనే ఫస్ట్ మనకి మనసులోకి వచ్చేది అదే, దాని ముందు చంపేయాలి అని. కొన్ని కొన్ని పాములు విషం కానివి కూడా, బట్ సైజు వాటి అది ఇది లావుగా పొడుగ్గా అలా ఉండేటప్పటికి చూసి న్యాచురల్లీ భయం వేస్తుంది. అవి పాయిజనస్ అవునో కాదో అన్నది కూడా అంత ఈజీగా తెలియదు కదా. సో అందుకని పాము కనబడగానే చంపేయాలని అనుకుంటాము. సో అలా చేయడం వలన కొన్ని కొన్ని నష్టాలు కూడా ఉన్నాయండి. ప్రతి జీవిని భగవంతుడు సృష్టించాడు అంటే దాని వెనకాల ఏదో ఒక అవసరం ఉండే సృష్టించాడు అనే మనకి ఎప్పటి నుంచో మనం అదే కదా నమ్ముతున్నాము. సో పూర్వం మన భారతదేశం అంటే మెయిన్ ఎక్కువగా ఫార్మింగే ఉండేది, ఎక్కువగా రైతులే ఎక్కువ పంటలే పండించేవారు. ఇప్పుడు తర్వాత తర్వాత ఇప్పుడు డెవలప్ అయింది, అది వేరే విషయం. సో అప్పుడు ఏంటంటే ఇలా పొలం వేస్తారు కదా, వేస్తే గట్లులాగా కడతారు వాటి మీద నడిచి వెళ్ళడానికి దానికి. సో ఈ పొలం చివరిలో ఆ గట్టు మొదట్లో ఆ కార్నర్స్లో ఇంతేసి ఇంతేసి కలుగులు అంటారు, ఎలకలు ఉంటాయి అందులో, ఇంతేసి ఇంతేసి కన్నాలు ఉంటాయి, అందులో ఉంటాయి ఎలకలు. అవి ఏం చేస్తాయంటే వచ్చి పంట మొత్తం నాశనం చేసేస్తాయి అన్నమాట. నిజంగా ఎలకలన్నీ అలాగా డెవలప్ అయిపోయి బాగా రీప్రొడ్యూస్ చేసి పిల్లల్ని కని కని అవన్నీ కలిసి అటాక్ చేస్తే మన పొలాల మీద మనకు అసలు తినడానికి ఒక్క అన్నం మెతుకు కూడా దొరకదన్నమాట.
సో వాటిని నివారించడానికి ఈ పావుల్ని మనం పూజించడం అన్నది స్టార్ట్ చేసాం. ఎందుకు అంటే ఈ ఎలకల్ని అలా కలుగులోకి వెళ్ళి వాటిని పట్టుకుని తినగలిగిన శక్తి ఈ పాములకి ఇచ్చాడు దేవుడు. సో అందుకని పొలాల గట్ల మీద, పొలాల మీద ఎక్కువగా కోబ్రాస్, తాచుపాములు ఎక్కువ కనబడుతుంటాయండి. పూర్వకాలం నుంచి కూడా చాలా మటుకు తెల్లారుజాము 4 గంటలకల్లా వెళ్ళిపోయేవారు పూర్వీకులు. మా తాతగారు వాళ్ళందరూ కూడా, నాకు మా మదర్ చెప్పారు, నేను చూడలేదు కానీ అంత పొద్దున్నే లేచి వెళ్ళిపోయేవారని. సో వాళ్ళు ఇంకొక తెలివైన పని చేసేవారు. ఇప్పుడులాగా మన చెప్పులు ఈ సోఫిస్టికేటెడ్ టైప్ ఉండేవి కాదు. ఒక రకం వాళ్ళకి కుట్టేవాళ్ళు ఉండేవారు, చెప్పులు కుట్టేవాళ్ళు కూడా. వాళ్ళ కోసము ఈ రైతులు వాళ్ళ కోసం స్పెషల్గా ఒక వెరైటీ చెప్పులు తయారు చేసేవారు. వాటిని కిర్రు చెప్పులు అనేవారు. ఎందుకంటే వాళ్ళు నడుస్తుంటే అందులోంచి ఒకలాంటి సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఆ పాములకి తెలిసేటట్టు, ఆ వైబ్రేషను, ఆ సౌండ్, ఓహో ఎవరో వస్తున్నారు, మనం పక్కకి తప్పుకోవాలి. ఎందుకంటే దానికి కూడా భయమే కదా, వీళ్ళ కాలు కింద పడి నలుగుతానా, వాళ్ళు నన్ను చంపుతారా అన్నది. సో ముఖ్యంగా ఆ కిర్రు చెప్పులు వేసుకెళ్ళేవారు. అది అటు పాముకి సేఫ్టీకి, ఇటు వీళ్ళ సేఫ్టీకి కూడా. ఎందుకంటే 4 గంటల వేళ ఇప్పట్లాగా హై పవర్ టార్చ్ లైట్లు అవన్నీ ఏమీ లేవు. ఒక హరికెన్ లాంతర్ అంటారు కదా, అది పట్టుకుని పొలాల్లోకి వెళ్తూ ఉండేవారు. సో అదొకటి. నెక్స్ట్ ఈ ఎలకలని వాటి పాపులేషన్ని తగ్గించడానికి పాములైతే పక్కా మన పొలాల్లో కావాలి. సో కావాలి అంటే ముందు జనాల్లో, అంటే మన రైతుల్లో ఈ భయం అన్నది తగ్గించి వాటిని కూడా పూజించాలి అన్నది ఒకటి క్రియేట్ చేయాలని చెప్పి ఈ కార్తీక మాసంలో నాలుగో రోజున ఈ కార్తీక మాసం ఎన్నుకున్నారు. దానికి కూడా ఈ మాసం ఎందుకు అన్నది కూడా చెప్తాను మీకు. ఈ నాలుగో రోజు చవితి రోజు ఆ పావుల్ని మనం పూజించాలి, ఆ పుట్టలో ఇవన్నీ వెయ్యాలి అని చెప్పి ఒక రకమైన సంబంధం ఆ పావులకి ఈ మనుషులకి మధ్య ఏర్పడడం కోసమని ఇలా ఒక పండుగని సృష్టించారు. అండ్ ఇప్పుడు coming to the point, Karthika మాసం ఎందుకు అంటే కార్తీక మాసం నుంచే మనకి చలి అన్నది మొదలవుతుంది. కార్తీకం, నెక్స్ట్ మార్గశిరం, నెక్స్ట్ పుష్యమాసం, ఈ 3 నెలలు కూడా మనకి చలి బాగా ఉండే మాసాలు. సో ఈ టైంలో మనం నైవేద్యంగా కూడా ఏం పెడతాం నాగుల చవితికి? చిమ్మిలి అన్న ఒక పదార్థం పెట్టాలి అని, ఆవు పాలే పొయ్యాలి అని, ఇవన్నీ కూడా కొన్ని రూల్స్ లాగా పెట్టారు. ఇవి ఎందుకు అంటే ఈ కాలంలో నువ్వుపప్పు బెల్లం కలిపింది తింటే మన హెల్త్కి మంచిది. అవి పాముకి పెట్టాలి అని పెట్టారు, కానీ నిజంగా పాము వచ్చే చిమ్మిలు తింటుందా? నిజంగా పాము వస్తే మనం భయపడకుండా అక్కడి నుంచుని పెడతామా? అది కాదు. జస్ట్ ఒక రిలేషన్షిప్ డెవలప్మెంట్ కోసం పాములను పూజించమన్నారు. నెక్స్ట్ నైవేద్యంగా పెట్టిందే మనము తీసుకోవాలన్న ఒక రూల్ ప్రతిదానికి ఉంది కాబట్టి ఈ పర్టికులర్ టైంలో ఆ నువ్వులు కాల్షియం, బెల్లం అయాన్, ఈ రెండు కూడా మనకి ఈ 2-3 నెలలు కూడా తింటే చాలా మంచిది అని చెప్పి కార్తీక మాసం నుంచి ఈ నువ్వుపప్పుకు విశిష్టత అంత ఎక్కువ ఉంది. పంట కూడా ఇప్పుడు వస్తుంది యాక్చువల్లీ, అందుకని ఇవి తినాలి అని ఒక రూల్ పెట్టారు. మీరు చూస్తూ ఉండుండొచ్చు చాలా స్టేట్స్లో, మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాదండి, మహారాష్ట్రలో కూడా, ఇంకా కొన్ని స్టేట్స్లో కూడా ఉండుండొచ్చు, గుజరాత్ అవన్నీ. సంక్రాంతి టైంలో కూడా తిల్గుళ్ళని ఇలా చిమ్మిలి లాంటిది చేసి ఒకళ్ళకొకళ్ళు పంచుకుంటారనమాట. ఎవరు వాళ్ళ ఇంటికి వచ్చినా నువ్వుపప్పు ఉండలు చేతిలో పెట్టి పసుపు కుంకుమతో పాటు పక్కా నువ్వుపప్పు కూడా ఇస్తారు. హల్దీ కుంకుమకి రండి మా ఇంటికని పిలుస్తారు. తిల్గుల్ బనాయా తిల్గుల్ బనాయా అంటే తిల్ అంటే నువ్వుపప్పు, గుడికి గుల్ అంటారు, ఎందుకంటే తిల్గుల్ రెండు కలుస్తాయి కాబట్టి రైమింగ్ వర్డ్స్. సో అలాగా వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు. నేను పూనాలో బాంబేలో ఉన్నప్పుడు చూశాను అనమాట ఇవి. సో అందుకని అరిసెలు కూడా మనం నువ్వుపప్పు అరిసెలు అవి కూడా మనం చేసుకుంటాం సంక్రాంతికి. సో అది నువ్వుపప్పు అండ్ బెల్లం యొక్క విశిష్టత. ఈ తినాలి అన్న ఉద్దేశంతో అలా నైవేద్యం అంటే మనం కరెక్ట్గా ఫాలో అవుతాం. ఉత్తినే నీ ఒంటికి మంచిదిరా తినరా అంటే మనం అంత ఎక్కువ ఫాలో అవ్వం కాబట్టి ఇది ఇలా తయారు చేశారు. నెక్స్ట్ ఆవు పాలు. మనకి సౌత్లో ఎక్కువ గేదె పాలు తాగడానికి మనం ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే చిక్కగా ఉంటాయి, పెరుగది గడ్డగలాగా వస్తుంది, నెక్స్ట్ ఏమో తెల్లగా ఉంటుంది చూడడానికని. బట్ ఆవు పాలు గేదె పాలు కన్నా కూడా చాలా చాలా మంచిదండి. అందులో ఈ 3 months తింటే కూడా ఒంటికి ఇంకా చాలా మంచిదన్నమాట. అందుకని కనీసం ఈ 3 నెలలైనా ఆవు పాలు రోజు తాగండి, ఆవు పెరుగు తినండి, ఆవు నెయ్యి తినండి, ఆవు నెయ్యితో చేసిన ఐటమ్స్ తినండి అని మనకి ఇండైరెక్ట్గా చెప్పడం కోసం కూడా ఇలాగా ఒక రకమైన ఈ నైవేద్యాలు పెట్టాలి, పాముల్ని పూజించాలి, ఇవన్నీ కూడా స్టార్ట్ చేశారు. సో ఇది నాగుల చవితి విశిష్టత అండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, ఇదే 100% అని, లేకపోతే ఇంకొకడో ఎవరో ఏదో చెప్పారు అది డిఫరెంట్గా ఉంది అదంతా వద్దు. ఇది నేను చిన్నప్పటి నుంచి విన్నది, నేను మీకు షేర్ చేస్తున్నాను అంతే. చాలా రకాల స్టోరీస్ ప్రతి దాని మీద ఉంటాయి. ఇది ఒక రకమైన స్నేహం ఏర్పడడానికి మనుషులకి ఆ పర్టికులర్ జంతువుకి ఉండాలన్న ఉద్దేశంతో, అది కాకుండా ఆ పాములు మనల్ని రక్షిస్తున్నాయి, మన పంటలు కాపాడుతున్నాయి ఇండైరెక్ట్గా ఆ ఎలకల్ని తిని అని చెప్పి. సో మనం కూడా man is a social animal అని ఎప్పుడు అంటూ ఉంటారు కదా, సో మనం కూడా వాళ్ళ మీద డిపెండెంట్ అండి. అందుకని ఈ యొక్క స్నేహభావం అలా కొనసాగాలని నాగుల చవితి అన్నది పెట్టారనమాట. మనం సౌత్లో నాగుల చవితి చేస్తాము, నార్త్ సైడ్ అంతా నాగపంచమి అని చేస్తారు. మోర్ ఆర్ లెస్ స్టోరీస్ ఏమే ఉంటుందని నేను కూడా అనుకుంటున్నాను నాగపంచమి గురించి కూడాను. సో ఇదన్నమాట నాగుల చవితి విశిష్టత, నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నాను. కొంతమంది ఏమో కొత్త కొత్తగా డెవలప్ అయినవి ఏంటంటే పుట్టలో ఎగ్స్ అవి వేయడము, ఆ పుట్ట దగ్గర క్రాకర్స్ కాల్చడము. యాక్చువల్లీ ఇవన్నీ ఏమీ చేయకూడదు. క్రాకర్స్ కాలిస్తే పొరపాటున కానీ పుట్టలో పాము ఉంటే బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి భయానికి. అప్పుడు మళ్ళీ జనం కంగారు పడతారు. యాక్చువల్లీ పుట్ట దగ్గర ఈ క్రాకర్స్ అవి కాల్చడం అన్నది చాలా తప్పు. అండ్ గుడ్లు అవన్నీ కూడా వేయాలని అయితే ఎక్కడా లేదు. ఈ మధ్య కొత్త కొత్తగా ఇవన్నీ కొంతమంది స్టార్ట్ చేసినవే. దాంతో పుట్ట లేకపోయినా కూడా ఇప్పుడు రేపు నాగుల చవితి కదా, కొంతమంది పెట్టుడు పుట్టలు కావాలని చెప్పి ఒక చిన్న మట్టిని అలా అలా క్రియేట్ చేసి పెడతారు. దాని కింద ఏముండదు అనమాట, చిన్న హాలో పెడతారు. ఈ వేసిన గుడ్లన్నీ కింద నుంచి లాగేస్తుంటారు అనమాట. అది కూడా ఒక బిజినెస్ అయిపోయింది. సో మీరు ఎవరైనా పుట్టలో పాలు కానీ పోయడము, ఈ గుడ్లు వేయడం చేస్తుంటే అది నిజంగా న్యాచురల్ పుట్ట, ఓవర్ నైట్ వెలిసిన పుట్ట అన్నది కూడా చూసుకుని పోసుకోండి. ఎంత భక్తి శ్రద్ధలతో మీరేమో చాలా రకాల ఏర్పాట్లు అవన్నీ చేసుకుని చక్క పొద్దున్నే లేచి తలస్నానం చేసి అంత ఇల్లంతా శుభ్రం చేసుకుని అలికి లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసి ముగ్గులు పెట్టుకుని ఇంత హడావుడి చేసి మీరు వెళ్ళి ఆఖరికి ఆ మ్యాన్ మేడ్ పుట్టలో పాలు పోస్తున్నారేమో, అది కూడా చూసుకోండి. లక్కీగా మా కాలనీలో ఏంటంటే మ్యాన్ మేడ్ పుట్టలు అవసరం లేదండి, చాలా పుట్టలు ఉన్నాయి. నేనైతే హ్యాపీగా మంచి పుట్టలో వెళ్ళి పాలు పోసుకుంటా. వీలైతే రేపు ఆ వీడియో కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో ఇదండి నాగుల చవితి గురించి నాకు తెలిసింది. లక్కీగా నేను మా కోడలు అడగడం వల్ల నాకు ఒక ఐడియా వచ్చింది. ఈ నాకు తెలిసింది కనీసం నేను షేర్ చేద్దామని అనిపించింది, అది షేర్ చేస్తున్నాను మీతోటి. మీకు నచ్చింది అనుకుంటా ఈ నా ప్రయాస. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.